హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో ఈవినింగ్ స్నాక్స్లోకి హెల్దీగా అండ్ టేస్టీగా ఉండే అలసందుల మసాలా చాట్ తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ఒక కుక్కర్లోకి మీడియం కప్పుతో 2 కప్పుల నిండా మనం అలసందులు, అలాగే పావు కప్పు నిండా వేరుశనగ గుండ్లని కూడా వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు మనం బాగా వాష్ చేసుకోవాలి. ఇవి బాగా వాష్ అయిన తర్వాత మరికొన్ని వాటర్ వేసుకొని 3 గంటల వరకు మనం బాగా నానబెట్టుకోవాలి. ఇలా 3 గంటల తర్వాత పప్పు అనేది మనకి బాగా నానిపోయి ఉంటుందండి. తర్వాత మరొకసారి వాష్ చేసుకొని అందులో ఒక 3 కప్పుల వరకు వాటర్, అలాగే ఒక స్పూన్ మనం సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీస్తే మనకి పప్పు అనేది మనకి సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని సెపరేట్ చేసుకొని ఈ అలసందులంతటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మనం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక కప్పు నిండా మనం ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తురుముకున్నటువంటి హాఫ్ కప్పు క్యారెట్ తురుముని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే సీడ్స్ అన్నీ తీసివేసినటువంటి ఒక మీడియం సైజు టమాటాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, 1.5 టీ స్పూన్ వరకు చాట్ మసాలా పౌడర్, 1.5 టీ స్పూన్ నిమ్మరసంని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం వేసుకున్న తర్వాత స్పూన్తో ఒక 3 నిమిషాల వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ చాట్ని మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, టేస్టీగా హెల్దీగా ఉండే అలసందల మసాలా చాట్ రెడీ అయిపోయింది. ఇది ఈవినింగ్ స్నాక్స్లోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.